Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ హాస్య నటులు బ్రహ్మానందం గారి గురించి తెలుసుకుందామండి. కన్నెగంటి బ్రహ్మానందం ప్రఖ్యాత తెలుగు హాస్య నటులు. వివిధ భాషల్లో పన్నెండు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి రెండు వందల పదిలో గిన్నీస్ రికార్డులోకి ఎక్కారు. రెండు వేల తొమ్మిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. ఉత్తమ హాస్య నటుడిగా ఐదు నంది పురస్కారాలు, ఒక ఫిల్మ్ఫేర్ పురస్కారం, ఆరు సినిమా అవార్డులు, మూడు సైమా పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఐదులో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. కన్నెగంటి బ్రహ్మానందం గారు రాజేంద్ర ప్రసాద్ కథానాయకుడిగా నటించిన అహనా పెళ్ళంట సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. బ్రహ్మానందం గారు ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో పల్నాడు జిల్లా, క్రితం గుంటూరు జిల్లా ముప్పాళ్ల మండలం చాగంటివారిపాలెంలో జన్మించారు. తండ్రి శ్రీ కన్నెగంటి నాగలింగాచారి, తల్లి శ్రీమతి కన్నెగంటి లక్ష్మీ నరసమ్మ. తను పుట్టగానే తల్లికి అనారోగ్యం వచ్చి అందరి దృష్టిలో అపరాధిలా నిలిచారు. అప్పటికే ఆరుగురు పిల్లలకు జన్మనిచ్చిన ఆ తల్లి ఇతని ప్రసవంతో చనిపోతుందని భావించారు. కానీ అదృష్టవశాత్తు ఆమె ప్రాణాలు నిలిచాయి. సత్తెనపల్లిలోని శరభయ్య హైస్కూల్లో విద్యార్థిగా చేరి పాఠాలు నేర్చారు. తండ్రి కన్నెగంటి నాగలింగాచారి సన్నిహితులైన సున్నం ఆంజనేయులు గారి ప్రోద్బలంతో భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేశారు. గుంటూరు పీజీ సెంటర్లో తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. బ్రహ్మానందం గారు అత్తిలిలో తొమ్మిది సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తి పనిచేశాక సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఇప్పట్లోలా అప్పట్లో ఇలా వెళ్ళి అలా సినిమాలు చూసే అవకాశం ఆయనకు ఉండేది కాదు. ఉమ్మడి కుటుంబంలో మధ్యతరగతి జీవితాన్ని సాగిస్తున్న ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు జనాభా కూడా ఎక్కువే. అమ్మ అప్పుడప్పుడు ఇరుగు పొరుగుల్ని అనుకరిస్తూ మాట్లాడే హాస్యోక్తులే తనకు వినోదం. తండ్రి రంగస్థల నటుడే అయినా సీరియస్ ప్రొఫెషన్ ఏమీ కాదు. తల్లిదండ్రులకున్న కొద్దో గొప్పో కళాభిరుచి తనకి అబ్బిందేమోనని బ్రహ్మానందం గారు భావిస్తారు. బాల్యంలో మారాం చేయకుండా బడికి బుద్ధిగానే వెళ్ళినా, ఎస్ఎస్ఎల్సిలో గట్టిగానే పాస్ అయినా చిన్న తప్పులు చేసినా తండ్రి నుంచి బుద్ధి తక్కువ వాడు అంటూ చివాట్లు తప్పేవి కావు. అయితే తెలివి తక్కువ వాడని మాత్రం ఆయన ఎన్నడూ అనలేదంటారు. చదువుతున్నప్పుడే స్వర అనుకరణలు, మిమిక్రీ చేయటం, సాంస్కృతిక బృందాలలో ఆర్గనైజేషన్ చురుకులో పాల్గొనటం ఆయనకు అలవడింది. అత్తిలిలో ఉపన్యాసకుడిగా ఉంటూనే పలు నిజ జీవితంలో వ్యక్తులను అనుకరణ చేస్తూ అందరి ప్రశంసలు పొందిన బ్రహ్మానందం గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూరదర్శన్లో వచ్చిన పకపకలు కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించగా మంచి స్పందన వచ్చింది. దూరదర్శన్ తప్ప ఇతర ఛానళ్లేవి లేని ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా అందరూ బ్రహ్మానందాన్ని ఇట్లే గుర్తుపట్టేవారు.
బ్రహ్మానందాన్ని మొట్టమొదటిసారిగా మూవీ కెమెరా ముందు మేకప్ వేసిన నిలబెట్టిన వ్యక్తి దర్శకుడు వేజళ్ల సత్యనారాయణ గారు. నరేష్ కథానాయకుడిగా నటించిన శ్రీ తాత అవతారం అనే చిత్రంలో కథానాయకుడి నలుగురు స్నేహితుల్లో ఒకడిగా బ్రహ్మానందం గారు నటించారు. విశేషం ఏంటంటే తన పుట్టినరోజు ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆ సినిమాలో తొలి వేషం వేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్ వెస్లీ కాలేజీలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు హీరో నరేష్తో తీసిన తొలి షాట్ బ్రహ్మానందం నట జీవితానికి శ్రీకారం చుట్టింది. ఈ చిత్రంతో నటించడం ప్రారంభించిన తొలిసారి విడుదలైన చిత్రం మాత్రం జంధ్యాల దర్శకత్వం వహించిన అహనా పెళ్ళంట. పాడె మీద పైసలు ఏరుకునే వెధవ పోతావురా రేయ్, నాశనమైపోతావు అంటూ యజమాని పిసినారితనాన్ని బాహటంగా కక్కలేక తనలోనే అగ్గి బుగ్గైపోతూ ఆక్రోశాన్ని దిగమింగుకునే అహనా పెళ్ళంటలోని అరగుండు పాత్రతో తెలుగు ప్రేక్షకుల దృష్టి అతనిపై పడింది. అరగుండు వెధవ అని కోటతో తిట్టించుకున్న ఆ అరగుండు పాత్రే బ్రహ్మానందం గారు తన హాస్యనట విశ్వరూపాన్ని ప్రదర్శించేలా చేసింది. జంధ్యాల గారు తన దర్శకత్వం వహిస్తున్న చంటబ్బాయి సినిమా నిర్మాణ సమయంలో చిరంజీవికి పరిచయం చేయడం, తర్వాత పసివాడి ప్రాణంలో చిన్న పాత్ర వేయటం, ఇలా నలుగుతున్న రోజుల్లో ఆయన ఇచ్చిన అవకాశం అహనా పెళ్ళంటలో అరగుండు పాత్ర. ఆ పాత్రతో బ్రహ్మానందం నట జీవితాన్ని మలుపు తిప్పేలా చేసిన దర్శకుడు జంధ్యాలను, అలాగే ఆ చిత్రంలో నటించే అవకాశం ఇచ్చిన ఆ చిత్ర నిర్మాత డాక్టర్ డి రామానాయుడును ఆ రోజుల్లో అన్ని విధాలా ప్రోత్సహించిన చిరంజీవిని ఎప్పటికీ మరవలేను అంటారు బ్రహ్మానందం గారు. ఈ చిత్రంలో చేసిన పాత్ర ఆనాటి నుంచి బ్రహ్మానందం నట జీవితంలో ఏడాదికి ముప్పై ఐదు చిత్రాలకు తగ్గకుండా నటించేందుకు పాదులు కలపడం గమనార్హం. ప్రజాదరణ పొందిన ఊతపదాలు బ్రహ్మానందం గారివి నీ ఎంకమ్మ చిత్రం, బళ్ళారి చిత్రంలోని సంభాషణ, పండగ చేసుకో భిక్షగాడి పాత్ర ఆలీతో పోకిరి చిత్రంలో అర్ధ రూపాయి దానం చేసి అనే సంభాషణ, రకరకాలుగా ఉంది మాస్టారు నువ్వు నాకు నచ్చావు చిత్రంలో, ఖాన్తో గేమ్స్ ఆడకు శాల్తీలు లేచిపోతాయి మనీ మనీ చిత్రంలో, దొరికాడా ఏసేయండి పట్టుకోండి చూద్దాంలో, జఫా చాలా చిత్రాల్లో, ఇరుకుపాలెం వాళ్ళంటే ఎకసెక్కాలుగా ఉందా ధర్మచక్రం సినిమాలో, నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే ఎస్ఎంఎస్ చేయండి దూకుడు సినిమాలో, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావుగారు డి సినిమాలో. ఇవి బాగా పేరు పొందిన ఊతపదాలు బ్రహ్మానందం గారి. బ్రహ్మానందం గారి భార్య పేరు లక్ష్మి. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు గౌతమ్ మరియు సిద్ధార్థ. ఒకరు ఎంబీఏ చదివారు, మరొకరు బీటెక్ పూర్తి చేశారు. గౌతమ్ కథానాయకుడిగా పల్లకిలో పెళ్లికూతురు అనే చిత్రం వచ్చింది. ఆ తర్వాత మరియు కొన్ని చిత్రాల్లో నటించారు. బ్రహ్మానందం గారు తండ్రికి శిల్పకళ తెలియడంతో ఆయనకు కూడా ఈ కళ కొద్దిగా అలవడింది. ఖాళీ సమయాల్లో బొమ్మలు కూడా గీస్తూ ఉంటారు. తండ్రి నుంచే ఆయనకు పుస్తకాలు చదివే అలవాటు అబ్బింది. బ్రహ్మానందం గారి మనవడి పేరొచ్చి పూర్ణ చంద్రచారి.
బ్రహ్మానందం గారికి వచ్చిన అవార్డులొచ్చి నటుడిగా గుర్తింపునిచ్చిన అహనా పెళ్ళంట చిత్రమే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈయనకి తొలి నంది పురస్కారాన్ని కూడా సాధించి పెట్టింది. మనీ, అనగా అనగా ఒకరోజు, అన్న, వినోదం చిత్రాలకు కూడా నంది పురస్కారాలను అందుకున్నారు. ఐదు కళాసాగర్ పురస్కారాలు, తొమ్మిది వంశీ బర్కిలీ పురస్కారాలు, పది సినీ గోయర్స్ పురస్కారాలు, ఎనిమిది భరతముని పురస్కారాలు, ఒక ఫిలింఫేర్ పురస్కారం, రాజీవ్ గాంధీ సద్భావన పురస్కారం, ఆట అమెరికా వారిది, Singapore, Malaysia, London, Dakars, Arab Emirates, Australia దేశాల్లో తెలుగు అసోసియేషన్ వారి సత్కారాలు, షోలాపూర్, ఢిల్లీ తెలుగు అకాడమీల నుంచి సన్మానాలు అందుకున్నారు. విజయవాడ విశ్వబ్రాహ్మణ సంఘం వారు స్వర్ణ గండ పెండేరాన్ని తొడిగి సత్కరించారు. పద్మమోహన సంస్థ బంగారు పతకాన్ని బహుకరించింది. Sattenapalli friends club journalist association వారు స్వర్ణ హస్త కంకణాన్ని బహుకరించి స్వర్ణ కమలాలతో కనకాభిషేకం చేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ను అందుకున్నారు. విఖ్యాత హాస్యనటులైన రేలంగి రాజబాబు, చలం, అల్లు, సుత్తి వీరభద్రరావు పేరిట నెలకొల్పిన పురస్కారాలన్నీ బ్రహ్మానందం గారు కైవాసం చేసుకోవటం అరుదైన ఘటన. హాస్య కళా విధాత అవార్డును టిఎస్ఆర్ కాకతీయ లలితా కళా పరిషత్ వారు బహుకరించారు. రేలంగి తన ప్యాంటు షర్టును మార్చుకొని బ్రహ్మానందం రూపంలో మళ్లీ తెర మీదకొచ్చాడని కితాబులు అందుకున్న నటుడు బ్రహ్మానందం గారు. రెండు దశాబ్దాలుగా తన హాస్య నటనతో ఎన్నో మైలురాళ్లను అధిగమించి దాదాపు ఏడు వందల నలభై ఐదు చిత్రాలు నటించిన ఘనత వహించారు. తక్కువ వ్యవధిలో అత్యధిక చిత్రాలు నటించిన నటుడుగా ఆయన తిరుగులేని రికార్డు నెలకొల్పడం విశేషం. శ్రీ బ్రహ్మానందం గారు పైకి హాస్య నటుడిగా కనిపించిన ఆయన ఎంతటి భక్తి తత్పరులో, సాహిత్య ప్రియులో, గంభీర వ్యక్తిత్వ సంపన్నులో నాకు వ్యక్తిగతంగా ఎరుక అని శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. హాస్య నటుల్లో బ్రహ్మానందం చదువుకున్నవాడు కావటం వల్ల సైకాలజీ వంటి వాటి పట్ల అవగాహన బాగా ఉందని అనిపిస్తుంది. ఆయనలో నిగూఢమైన మరొక మనిషి, ఒక వేదాంతి, ఒక స్కాలర్ కూడా ఉన్నారనిపిస్తుంది అని కీర్తిశేషులు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు గతంలో ఒక సవనీర్లో పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకమైన Guinness book of world records రికార్డ్స్లో అత్యధిక సినిమాలు నటించినందుకు గాను చోటు దక్కించుకున్న ఏకైక హాస్యనటుడు బ్రహ్మానందం గారు. అరవై ఏళ్లు దాటటంతో బ్రహ్మానందం గారు సినిమాల్ని తగ్గించుకున్నారు. పోసాని మురళీకృష్ణ, సప్తగిరి మరియు పృథ్వీరాజ్ వంటి ఇతర హాస్యనటులు ఆవిర్భవించడంతో చిత్ర నిర్మాతలు తమ సినిమాల్లో కామిక్ ఎలిమెంట్ కోసం ఇకపై బ్రహ్మానందంపై మాత్రమే ఆధారపడాల్సిన అవసరం లేదని గ్రహించారు. బ్రహ్మానందం చాలా భారీ ధర ట్యాగ్తో వస్తుంది.
కాబట్టి నిర్మాతలు చాలా తక్కువ ధరకు ఇతరులను కొనుగోలు చేస్తున్నారు అని పరిశ్రమలోని ఒక వ్యక్తి అజ్ఞాత పరిస్థితుల్లో వెల్లడించారు. అరవై సంవత్సరాల వయసులో అతను ఇంకా చిన్నవాడిగా ఎదుగుతున్నట్టు కనిపించడం లేదు మరియు అతని హాస్యం పాతబడిపోయి పునర ఇతర మరియు పునరావృతమయ్యేలా ఉండటంతో నిర్మాతలు ఇతర ప్రత్యామ్నాయాలను అన్వేషించడానికి ధైర్యంగా ఉన్నారు. నటుడు పనితీరు మరియు వైఖరి కొన్ని ప్రొడక్షన్ హౌస్లకు బాగా తగ్గలేదని పలువురు పరిశ్రమలోని వ్యక్తులు కూడా చెప్పారు. బ్రహ్మానందం గారికి చాలా డిమాండ్లు ఉన్నాయి. అతను అత్యంత నాణ్యమైన సౌకర్యాలను ఆశిస్తున్నారు. అతను తన ట్రైలర్లో ఎల్లవేళలా మధ్యాహ్న భోజనం అందించాలని మరియు తరచుగా విరామాలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. అతను లెజెండ్ కాబట్టి ఇతరులకు అసౌకర్యంగా అనిపిస్తుంది. నిర్మాతలు ఇతర హాస్యనటులను తక్కువ ధరకు పొందవచ్చని మరియు ఎవరు త్వరగా షూటింగ్ను ముగించగలరని గ్రహించారు. అందుకే ఈ రోజుల్లో బ్రహ్మానందంకు తక్కువ ఆఫర్లు వస్తున్నాయి అని ఒక సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. టాలీవుడ్లో కష్టపడి పనిచేసే నటుల్లో బ్రహ్మానందం ఒకరు. అయితే ఇతనికి ఇప్పుడు అరవై ఏళ్లు. ఇప్పటికే ఇండస్ట్రీలో లెజెండ్గా నిలిచారు. అతను ఇప్పుడు కొంచెం విశ్రాంతి తీసుకోగలనని మరియు తన దారికి వచ్చే ప్రతి సినిమాను అంగీకరించాల్సిన అవసరం లేదని అతను భావిస్తున్నాడు. అయితే అతను సన్నిహితులుగా భావించే సురేష్ ప్రొడక్షన్స్ వంటి బ్యానర్ల కోసం అతను ఇంకా పెద్ద లేదా చిన్న పాత్ర ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మరికొందరి కోసం అతను కొత్త చిత్రానికి సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు అని హాస్యనటుడికి సన్నిహితమైన అతను తెలిపారు. ఈ దశలో బ్రహ్మానందం ఇప్పటికీ పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న కమెడియన్. చాలామంది కొత్త టాలెంటెడ్ కమెడియన్స్ బాగా రాణిస్తున్నారు. కానీ వారిలో ఒక్కరు కూడా బ్రహ్మానందం వలె పరిశ్రమను శాసించలేరు. ఒక సినిమాలో సప్తగిరి బాగుంటే మరో సినిమాలో పృథ్వీరాజ్ బాగున్నాడు. ఇప్పుడు అందరూ ప్రియదర్శి పెళ్లిచూపుల్లో నటించిన అతని గురించి విస్తుపోతున్నాం. అయితే మనం ఒక్క పేరు చెప్పి టాలీవుడ్లో బెస్ట్ కమెడియన్ అని ఇప్పుడు చెప్పగలమా అని నంది అవార్డు గ్రహీత సినీ విమర్శకుడు డాక్టర్ రెంటాల జయదేవ్ అభిప్రాయపడ్డారు. బ్రహ్మానందం గారు ఈ మధ్య కాలంలో ప్రేక్షకులను అలరించడంలో విఫల విఫలమయ్యాడని నిజమే అయినప్పటికీ అతనికి మూస పాత్రలు మాత్రమే ఇవ్వడం వల్ల అది పూర్తిగా అతని తప్పు కాదు. పరిశ్రమలోని చాలామంది దర్శకులు అతని పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడం లేదని మరియు బదులుగా అతనికి పదే పదే పేలవంగా వ్రాసిన పాత్రలను ఇస్తూనే ఉంటారని చెప్తారు. సమస్య ఏమిటంటే ప్రజలు సులభంగా తీర్పు తీర్చబడతారు. ఇప్పుడు కూడా హాస్య పాత్రలు చేసే నటులు హాస్య నటులుగా టైప్ కాస్ట్ అవుతారని నేను భయపడుతున్నాను. ఇది ఆ విధంగా పనిచేస్తుందని నేను అనుకోను. ప్రజలను ఏ, బి, సి సెంటర్లు లేదా మాస్ మరియు క్లాసుల్లోకి కంపార్ట్మెంటలైజ్ చేయాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నాను అని దర్శకుడు తరుణ్ భాస్కర్ తన తాజా చిత్రం పెళ్లిచూపుల్లో సిట్యుయేషన్ కామెడీని అందంగా ఉపయోగించారు. దర్శకుడిగా అరంగేట్రం చేసినందుకు విపరీతమైన ప్రశంసలు అందుకున్న తరుణ్ ప్రజలు బ్రహ్మానందాన్ని హాస్యనటుడిగా చూడకూడదని, ప్రతిభావంతులైన నటుడిగా చూడాలని నమ్ముతారు.
Brahmanandam గారు నటించిన మొదటి చిత్రం శ్రీ తాతావతారం, రెండవ చిత్రం సత్యాగ్రహం మరియు మూడవ చిత్రం అహనా పెళ్ళంట. శ్రీ తాతావతారం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైంది. తర్వాతి సంవత్సరంలో అతను అనేక తెలుగు చిత్రాల్లో నటించారు. వాటిలో వివాహ భోజనంబు, చూపులు కలిసిన శుభవేళ, బంధువులు వస్తున్నారు జాగ్రత్త, ముద్దుల మామయ్య, జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రాల్లో అతని నటన, బొబ్బిలి రాజా మరియు భామమాట బంగారు బాటను మంచి ప్రశంసలు అందుకున్నారు. జనవరి రెండు వేల పంతొమ్మిదిలో బ్రహ్మానందం ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో ఏహెచ్ఐలో విజయవంతమైన గుండె బైపాస్ సర్జరీ చేయించుకున్నారు. బ్రహ్మానందం గారు నటనతో పాటు ఔత్సాహిక శిల్పి మరియు స్కెచ్ ఆర్టిస్ట్ కూడా. అతను తన ఖాళీ సమయంలో స్వామి వివేకానంద మరియు జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క తాత్విక రచనలు కూడా చదువుతారు. బ్రహ్మానందం గారు మాట్లాడుతూ, నేను చాలా సెలెక్టివ్గా మారిపోయాను మరియు ప్రేక్షకులను పూర్తిగా అలరించే ఆసక్తికరమైన పాత్రలను ఎంచుకోవడం ప్రారంభించాను. ఎందుకంటే బ్రహ్మానందం పరిమిత చిత్రాల్లో కనిపిస్తారు. తర్వాతి తరం ప్రేక్షకులు కూడా విభిన్న రకాల హాస్య పాత్రలు చేయాలని కోరుకున్నాను. నేను ఎల్లప్పుడూ లైవ్ అండ్ లైట్ లైన్ పాలసీని ఫాలో అవుతాను. యువతరంలో ప్రతిభ కుప్పలు కుప్పలుగా ఉంది మరియు వారు తెరపై బాగా నటించాలని నేను కోరుకుంటున్నాను. నేను తగినంత సినిమాలు చేసి ప్రేక్షకులను అలరించాను. ఇప్పుడు రాబోయే తరం నటీనటులు తమ సత్తాను నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. ఇతరులపై ఆధిపత్యం చలాయించడానికి మరియు డబ్బు సంపాదించడానికి నేను ఇక్కడ లేను. నా కెరీర్తో సంతృప్తిగా ఉన్నాను. ఇప్పుడు హోస్ట్గా నా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాను అని బ్రహ్మానందం గారు వెల్లడించారు. మూడున్నర దశాబ్దాలకు పైగా టాలీవుడ్ ప్రేక్షకులను అలరించిన ప్రముఖ హాస్యనటులు బ్రహ్మానందం అతను అత్యధిక పారితోషికం తీసుకునే హాస్యనటులలో ఒకరు మరియు అతను ప్రధాన పాత్రలతో స్టార్ హీరోలను కలిగి ఉన్న అనేక చిత్రాలను తన భుజాలపై మోశారు. అయితే బ్రహ్మి అకస్మాత్తుగా అదృశ్యమయ్యాడు మరియు గత రెండు సంవత్సరాలుగా చాలా పరిమిత చిత్రాల్లో కనిపించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all.